హైదరాబాద్ పంజగుట్టలో పారిశ్రామికవేత్త వీసీ జనార్దన్ రావు హత్య కేసు సంచలనంగా మారింది. ఆస్తి కోసం జనార్దనరావును హత్య చేశాడు సొంత మనవడు కీర్తితేజ. కంపెనీలో డైరెక్టర్ పోస్ట్ ఇవ్వలేదన్న కోపంతో 73 సార్లు జనార్దన్ రావును కత్తితో పొడిచాడు కీర్తితేజ. జనార్దన్ రావును చంపుతూ ఉంటే అడ్డొచ్చిన తల్లిని కూడా 6 సార్లు పొడిచాడు. తల్లి తాత అరుపులు విని ఇంట్లోకొచ్చారు స్థానికులు. అప్పటికే జనార్దన్ రావు చనిపోగా తీవ్ర గాయాలతో కొట్టుమిట్టాడుతోన్న కీర్తితేజ తల్లిని ఆసుపత్రికి తరలించారు. కీర్తితేజ డ్రగ్స్కు బానిస కావడంతో కంపెనీలో డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడానికి నిరాకరించారు వీసీ జనార్దన్ రావు. ఈ క్రమంలో కొంతకాలంగా తల్లి తాతకు దూరంగా ఉంటోన్న కీర్తితేజ ఓ ప్లాన్ ప్రకారం ఈ నెల 6వ తేదీ రాత్రి 10 గంటలకు ఇంటికి వెళ్లి తాతను హత్య చేశాడు. సోమాజిగూడలోని భీమా జ్యువెలరీస్ దగ్గర కీర్తితేజను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
పోలీసులు. గత కొంతకాలంగా కీర్తితేజకు జనార్దన్ రావుకు మధ్య ఆస్తి విషయంలో గొడవలు జరుగుతున్నాయి. పక్కా ప్లాన్ తోటి కత్తి తీసుకుని తాత ఇంటికి వెళ్లిన కీర్తితేజ మాటా మాటా పెరగడంతో ఆయనపై కత్తితో దాడి చేసి చంపేశాడని పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం కీర్తితేజ తల్లి సరోజినీదేవి ఆరోగ్యం నిలకడగా ఉందన్నారు డాక్టర్లు. మరోవైపు ఆమె స్టేట్మెంట్ను రికార్డ్ చేసుకున్నారు పోలీసులు.
హత్య దేనికి చేశాడు అనేది చెప్పాలి అని అంటే వేరియస్ రీజన్స్ ఉండొచ్చు. మాకు మాత్రం ప్రిలిమినరీ ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే అతను నన్ను విచక్షణ రహితంగా పెంచారని ఒకటి, తర్వాత ఇంకేదో ఆస్తి సమంగా పంచలేదని ఒకటి, ఈ కారణాలని చెప్తున్నట్లు ఇప్పటివరకు తెలిసింది. అతను అక్యూజ్డ్ బయలాజికల్ ఫ్లూయిడ్స్ అవి పంపించాము ఎఫ్ఎస్ఎల్కి, అవి వస్తాయి. వచ్చిన తర్వాత తెలుస్తుంది విషయం ఏంటనేది తెలుస్తుంది. మదర్ ఆ రోజు సాయంత్రం సుమారు 7:30 ఆ ప్రాంతంలో ఇంటికి వచ్చాడు అతను.